హాయ్ అండి, welcome to Bheemasena's kitchen. ఈరోజు పాతకాలం నాటి రోటి పచ్చడి అండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, ఏం చేయాలో తోచనప్పుడు ఇలా ఉన్న వాటితోనే రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ముందుగా మనం ఇంట్లో పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఇవి అమ్మ వాళ్ళ తోటలోంచి తెప్పించారండి. అందుకే ఇంత ఫ్రెష్గా ఉన్నాయి, అందుకే టకటకామని వచ్చేస్తున్నాయి. ఇలా మొత్తం కూడా తీసేసుకొని రెడీ చేసేసుకోవాలి. దీనిలోకి కాస్త చింతపండు, వెల్లుల్లిపాయ, జీలకర్ర. గ్యాస్ స్టవ్ మీద బాండీ పెట్టేసి ఆయిల్ వేసేసుకొని మనం తొడిమెలు తీసిన పచ్చిమిర్చి మొత్తం కూడా అందులో వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా ఒక 6-7 మినిట్స్లో ఇలా వేగాక దానిలో కాస్త జీలకర్ర వేసేసుకొని ఒక 1 మినిట్ అలా అలా వేడి చేసేసి పక్కన పెట్టేసుకొని కూల్ అయ్యాక ఇంకా మనం రోట్లో వేసేసుకొని చక్కగా దంచుకోవాలండి. పాతకాలంలో కూరలు కూరగాయలన్నీ ఎక్కడి నుంచి ఉంటాయండి? అలా ఏముండవు. చక్కగా ఇలా అన్నీ కూడా రోటి పచ్చళ్ళు, పచ్చిమిరకాయలు, దోసకాయలు ఇలా పొలాల్లో దొరికినాయి అన్నమాట. ఇందాక చూపించాను కదా, వెల్లుల్లిపాయి, చింతపండు, ఉప్పు తగినంతగా వేసుకొని మొత్తం దంచుకోవాలి. ఏదైనా రోటి పచ్చళ్ళు తింటే ఆ రుచే వేరండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా అమ్మమ్మ నాకు ఎప్పుడు చిన్నప్పుడు వాళ్ళు ఊరెళ్ళినప్పుడు నాకు చాలా ఇష్టమని చేసి పెట్టిద్దండి. కాస్త బెల్లం వేస్తే ఉప్పు, కారం, పులుపు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇందాక మిగిలిన ఆయిల్లో కాస్త తాలింపు దినుసులు, కాస్త కరివేపాకేసి చిటపట్లాడించేసి ఇంకా వేడి వేడి తాలింపుని తీసుకెళ్ళిపోయి ఆ రోట్లో ఉన్న పచ్చట్లో వేసి కలిపేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకుంటే pachimirapakaya rotipachadi రెడీ అయిపోయింది. ఏ కూరగాయలు లేనప్పుడు ఇలా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇంకా మా అమ్మమ్మ అయితే అదే రోట్లో అన్నం వేసి వేడి వేడిగా కాస్త నువ్వుపప్పు నూనె చట్నీ వేసి ముద్దలు కలిపి పెడుతుంటే ఆహా, ఎంత హ్యాపీగా ఎంత తిన్నా అలా వెళ్ళిపోయేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.